మీ పేరండి?
గంగాధర్‌రావు.
గంగాధర్. పిఠాపురం ఎలా ఉంటుందండి?
Pawan kalyan గారు బాగుందండి.
ఆ! గెలుస్తారా?
ఆ! షూర్ అండి, అందులో తిరగలేదు.
హ్మ్.
ఫుల్ మెజారిటీతో, మెజారిటీ గురించి చూస్తున్నారు ఫుల్.
ఇక్కడ Tdp జనసేన పొత్తుంది కదా, Tdp బీజేపీ జనసేన చేస్తారండి Tdp వాళ్ళు Pawan kalyanకి?
ఆ! దానివల్ల ఎక్కువ మెజారిటీ రావడానికి అవకాశం. వేస్తారు గ్యారంటీ.
వర్మ గారి గ్రూప్లో సగం మంది మొదట్లో Pawan kalyan తిట్టి గొడవ చేశారు కదా.
అదే అది అంతా అది అది ఫస్టే అండి. తర్వాత సాలీ అయిపోయింది కదండీ అది.
ఆ!
ఆయనకి సాలీ అయిపోయింది. మామూలుగా క్లియర్‌గా వేస్తారు.
చేస్తారు.
గ్యారంటీ అండి.
ఆ! ఎంత మెజారిటీ వస్తుంది అనుకుంటున్నారు?
ఆ! అందరూ అనుకుంటాం అంటే లక్ష మెజారిటీ అని లెక్కేస్తున్నాం అనుకుంటున్నామండి.
లక్ష మెజారిటీ. వంగ గీత గారండి?
వంగ గీత గారు కూడా మంచి ఆవిడే కానీ ప్రస్తుతానికి ఎప్పుడు పెట్టి ఛానల్ పెట్టి ఆవిడని చూస్తున్నారు. ఈసారి మీరు చూడాలని అనుకుంటున్నారండి అందరూ.
హ్మ్. హ్మ్. ఎందుకు ఎందుకు అంత మెజారిటీ వస్తుంది అనుకుంటున్నారు? Pawan kalyan మీద ఏంటి అంత నమ్మకం ఇక్కడ?
Pawan kalyan గారు కొంచెం ఏదో మంచిగా చేస్తున్నారు. ఏదో సొంత డబ్బులే ఖర్చు పెడుతున్నారు కదా!
హ్మ్.
దాని మీద ఈయన ఇక్కడ స్థ స్థానికంగా ఉండి అన్నీ చేస్తానంటున్నారు కదండీ.
హ్మ్.
చేస్తానంటే ఇంకా ఫుల్ మ నమ్మకం అండి.
నమ్మకం.
జనాలకి ఫుల్‌గా అందరికీ నమ్మకంగా ఉంది.
Jagan ఎలా, Jagan పరిపాలన ఎలా ఉంది ఇక్కడ? ఎట్లా జరిగింది ఈ ఐదు సంవత్సరాలు?
Jagan పరిపాలన అంటే ఏం లేదండి. వేస్ట్ వేస్ట్ అండి.
ఏం జరగలేదు. ఆ!
ఇలాంటి దీనివల్ల డెవలప్‌మెంట్ ఆగిపోద్దండి.
డెవలప్మెంట్
డెవలప్‌మెంట్ లేదు కదండీ. డబ్బులు పంచి పెడుతుంది తప్ప డెవలప్‌మెంట్ లేదు కదా!
హ్మ్. హ్మ్.
డబ్బులు పంచి పెడుతున్నాడు అంతే.
హ్మ్.
ఏదో పది రూపాయలు ఇచ్చి వంద రూపాయలు దో దోచుకుంటున్నాడు.
హ్మ్. నిన్న కాకినాడ వచ్చాడు Jagan. కాకినాడ వచ్చి మీకు పిఠాపురంలో సినిమా సినిమా హీరో ఉన్నాడు ఒక పక్కన, వంగా గీత రియల్ హీరో, మీరు రియల్ హీరో కలిసి నిలబడతారా సినిమా హీరో కలిసి నిలబడతారా అని చెప్పి అడిగాడు.
సినిమా హీరో అంటే మంచి వాళ్ళు ఉంటారు. సినిమా హీరోల్లో కూడా మంచి వాళ్ళు ఉన్నారండి.
హ్మ్.
అందులో Pawan kalyan ఒకడండి.
గతంలో భీమవరంలో గాజువాకలో పోటీ చేశాడు. పోటీ చేసి ఓడిపోయిన తర్వాత కనీసం ఆ నియోజకవర్గాలను పట్టించుకోలేదు. అలాంటి వాడు ఇప్పుడు పిఠాపురం వచ్చి నియోజకవర్గాన్ని ఒకవేళ గెలిచినా మీకు అందుబాటులో ఉండడు అని చెప్పి బయట అనుకుంటున్నారు.
అందుబాటులో లేకపోవడం ఏమి ఉండదండి. ఉంటాడు. ఎందుకు ఉండడండి? ఇప్పుడు రైతులకి అందరికీ సాయం చేశాడండి. వాళ్ళు ఎవరైనా తెలిసేటి ఆయనకైనా.
హ్మ్. హ్మ్.
ఇంకే ఇంకే ఆడికెళ్ళి సాయం చేసి రాలేదేటండి.
హ్మ్.
ఈయన కోట్లు కోట్లు దారపోసి సాయం చేశాడంటే అందుబాటులో ఉంటేనే చేసాడండి.
హ్మ్.
లేకుండా చేసాడు కదండి.
హ్మ్. ఓవరాల్ ఇప్పుడు పిఠాపురం అయితే Pawan kalyan గెలుస్తాడంటున్నారు. ఓవరాల్గా గోదావరి జిల్లాలో Pawan kalyan ప్రభావం ఉంటుంది అనేది అందరూ మాట్లాడుకునే మాట.
ఉంటుంది ఉంటుందండి, గ్యారంటీ అండి. అది ముందు కూడా ప్రజారాజ్యం టైంలో కూడా ఉభయ గోదావరిలో ప్రజారాజ్యం ఎక్కువ వచ్చేది సీట్లు.
ఆ! హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఫుల్ అండి, మొత్తం వన్ సైడ్ అయిపోయినాయి ప్రస్తుతానికి.
హ్మ్. కాకినాడ ఎంపీ అండి?
ఎంపీ కూడా ఉదయం జనసేన.
జనసేన గెలుస్తుందా? మీకు ఇక్కడ చలమలశెట్టి సునీల్ వైసీపీ నుంచి పోటీ చేస్తున్నాడు.
అవునండి, ఆయన చేస్తున్నారండి.
ఆయన బాగా డబ్బులు ఖర్చు పెడతాడు, ఆ డబ్బులతోటి గెలుస్తాడని చెప్పి అట్లా అనుకుంటున్నారు కదా ఇక్కడ.
ఆయనకి ఇంతకుముందు కూడా అండి,
ఆ!
చాలా పార్టీలు మారాడండి.
హ్మ్.
ఏ పార్టీ మారినా ఆయనకి బ్యాడ్ లక్ అండి. ఎందులో ఆయన గెలవలేదండి.
ఎక్కడ గెలవలేదు. హ్మ్.
ఇప్పుడే అంతే అండి, గెలవడం కష్టమండి.
హ్మ్.
ఆయన ఉంటుంది మంచి బాగానే ఖర్చు పెడతాడండి ఆయన అయితే.
హ్మ్.
అయినా గెలవడం కష్టం.
మరి ఆ స్థాయిలో జనసేన వాళ్ళు ఖర్చు పెట్టగలరా ఇక్కడ? చలం ఆ!
జనసేన ఖర్చు పెట్టరండి. ఆయన ప్రేమ మీద వేసేస్తారండి ఆయనకి. ప్రేమ ఆయన అంటే ఇష్టం అండి ఎక్కువ.
ఆ!
ఇష్టం వేరని డబ్బులు ఖర్చు పెట్టి వెళ్ళేది వేరే.
జనసేన వాళ్ళు డబ్బులివ్వరు. మరి వాళ్ళు అవతల వైసీపీ వాళ్ళు అధికారంలో ఉన్నారు.
ఇప్పుడు డబ్బుల గురించి ఎవరు చూస్తలేదండి.
డబ్బులున్నాయి.
ఈయన Pawan kalyan గారు అవ్వాలని గట్టిగా ఆలోచిస్తున్నారు.
డబ్బులతో పని లేకుండా గెలుస్తాడు.
డబ్బులతో పని లేకుండా గెలుస్తాడండి గ్యారంటీ.
ఓకే అండి. Thank you.
Okay.